నేనేమన్నా అమ్మమ్మనా నాయనమ్మనా? ఏం చికెన్ చికెన్ ఎందుకు కోడిని పట్టుకొచ్చి నువ్వే కోసి. లేదమ్మా, చదువుకోలేదు. మంచిగా చేస్తా, నీకైతే పెట్టా, ఒక్క ముక్క కూడా ఇయ్యను. నువ్వు రెండు రోజులలోనే ఖతం చేసేస్తావు దీన్ని.
కల్లాసే కల్లాసే మామ నా బతుక.
నేను రేపటి నుంచి కూడా ఆ డబ్బా ఆఫీస్కి పట్టుకొని మరీ పోతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
I'm a married bachelor. Super వచ్చింది అసలు పికిల్ అయితే. తిను తిను తిని చెప్పు ఎట్లుందా pickle.
వేడి వేడి అన్నంలో.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima não.
So welcome back to my channel Sonam Talkies. అయితే ఈరోజు ఏమైందంటే, నేను స్కూల్ నుంచి వచ్చి ఇంకేం తినలే. తినకపోతే మా అక్క ఏమో ఉండలే ఇంట్లో, ఎందుకంటే మా అక్కకి కొంచెం కొంచెం నీరసం ఉంది అంట. అయితే ఏం చేసినా, ఇంటికి వచ్చిన తర్వాత బిర్యానీ ఆర్డర్ పెట్టిన. పెడితే అది నాకు నచ్చలే, మా అక్కకి నచ్చలే, అంత మంచి రాలే. అయితే రీల్స్ చూస్తున్నప్పుడు ఇద్దరము ఒకటి వచ్చింది ఒక రెసిపీ. ఆ రెసిపీ ఏందో మా అక్కతోనే చెప్పిస్తా. ఆ రెసిపీని మేము ఒక ఆయనతో వండిపిస్తున్నాం. ఆ షెఫ్ ఎవరో కూడా మా అక్కతో చెప్పిస్తా ఇప్పుడు మీకు. సో మా అక్క దగ్గరికి అయితే వచ్చేసిన. ఆ షెఫ్ పేరేంది చెప్పు, ఇప్పుడు కుక్ చేసే షెఫ్ పేరు.
ఉమ్, ఏం షెఫ్?
ఇప్పుడు మనం ఒక రెసిపీ చేసినాం కదా, ఆ రెసిపీ ఏంటి?
Chicken పచ్చడి.
మన ఇంట్లో కుక్ ఎవరు?
షెఫ్ కుక్ కాదు, షెఫ్.
షెఫ్. ఆ షెఫ్ ఎవరు?
షెఫ్ ఎవరు? విజయ్ రెడ్డి.
ఇప్పుడు ఆ షెఫ్తోనే అయితే మేమైతే ఏం వండబోతున్నాం?
ఉమ్, Chicken పచ్చడి.
Chicken పచ్చడి.
ఉమ్,
అయితే ఇందాక చూసినాం దాని రెసిపీ, ఒక ఆమె మంచిగా చేసింది.
ఉమ్.
అయితే మన షెఫ్ ఇంటికి రాగానే ఇప్పుడు వస్తాడు కదా ఇంటికి, అయ్యే ఓకే, ఎంత సెవెన్ అవుతుంది కదా.
ఆయన చెయ్య అంటే?
ఆయనకి కుకింగ్ ఇంట్రెస్ట్, అన్నీ చేస్తాడు. చికెన్ పచ్చడి ఆయనకు కూడా ఇష్టం. ఎప్పటి నుంచో తిందాం అనుకున్నాం, కొన్నప్పుడల్లా గలీ ఏమంటే దొరకదు ఎక్కువ. దొరికిందల్లా తిన్నాము, పక్కన పెట్టేస్తాము, అది ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు ఇంట్లోనే మంచిగా చికెన్ తెచ్చుకొని చేసుకుందాం.
ఉమ్,
ఇప్పుడు మన షెఫ్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. వచ్చిన తర్వాత చికెన్ తెచ్చుకొని
ఉమ్. వచ్చినాక అలసిపోయినా నేను చెయ్య అంటే?
చేస్తాడు చేస్తాడు బ్రతిమలాడాలి, తినాలన్నావు కదా.
ఆ, ఒప్పుకోకపోతే?
చికెన్ తెచ్చుకొని ఒప్పుకుంటాను. మనం అడిగితే ఒప్పుకోడా? నువ్వు అడిగితే
అవ్వో. ఉమ్,
అది చికెన్ తెచ్చుకొని దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ తెచ్చుకొని చేద్దాం, సరేనా?
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు షెఫ్ వచ్చేదాకా ఆగుదామా?
ఉమ్.
ఆగుదాం. అయితే షెఫ్ వచ్చినాక చూపిస్తాను. షెఫ్ అయితే వచ్చేసిండు. షెఫ్ అని చూద్దాం, డోర్ కొడుతుండు. టిడిన్ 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 టిన్. Welcome to home chef.
Thank you.
ఇప్పుడు మీరైతే ఒక పని చేయాలి, మాకు ఒక రెసిపీ, మీరు
మేమా మేమేం చేయాలి? మేమేం చేయాలి?
ఒక రెసిపీ కుక్ చేయాలి.
ఏం రెసిపీ కుక్ చేయాలి?
Chicken పచ్చడి.
Chicken పచ్చడి. నేనేమన్నా అమ్మమ్మనా నాయనమ్మనా పచ్చడి పెట్టాను?
అంటే నీకు కూడా ఇష్టం కదా Chicken పచ్చడి చేసుడు.
నువ్వు పెట్టు, నేను చూస్తా. నువ్వు పెట్టు, నేను తింటా.
నాకు రాదు, నాకు రాదు.
మరి నీకు రాదు అంటే ఎట్లా?
You are the chef of you are chef of the house.
Chicken పచ్చడి ఉట్టి నీకు ఉట్టి తినుడే, నువ్వు నీకు ఉట్టి తినడే వస్తుందా?
Yes.
ఉట్టి తింటా అంటే ఎట్లా? నడవదు, చెయ్యాలి కూడా అప్పుడప్పుడు.
నేను చికెన్ కొనుక్కొస్తాం, హెల్ప్
చేస్తే చూసి నేర్చుకోవాలి,
హెల్ప్ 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 చేస్తుంది.
చేస్తాం హెల్ప్ చేస్తాం.
చేస్తే చూసి నేర్చుకోవాలి, ఉట్టి చేసుడు కాదు.
నేర్చుకుంటా నేర్చుకుంటా నేర్చుకుంటా.
నేర్చుకుంటా నేర్చుకుంటా.
సరే చూస్తా కదా నేను నెక్స్ట్ వీడియోస్లో ఈమె ఏం చేస్తుందో ఎట్లా వండుతుందో కూడా చూద్దాము.
ఇప్పుడు నువ్వు చేయి, నెక్స్ట్ నెక్స్ట్ నేను చేస్తా.
ఇప్పుడు నేను చేస్తా, నెక్స్ట్ ఈమె చేసింది తిని మరీ చెప్తా ఎట్లుందో రివ్యూ, ఓకేనా?
ఇప్పుడు మనం పోయి చికెన్ తెచ్చుకోవాలి.
ఏం చికెన్? చికెన్ ఎందుకు కోడిని పట్టుకొచ్చి నువ్వే కోసి.
రక్తం చూస్తేనే భయం అవుతుంది.
మరి రక్తం చూస్తే భయం అవుతుంది, ముక్కలు చూస్తే మంచిగా నోట్లు వేసుకుంటావా?
తింటే మంచిగా ఉంటుంది chicken. I like chicken.
Chicken మంచిగా ఉంటుంది. మరి కోసినప్పుడు తిన్నప్పుడు లేనిది మరి రక్తం చూస్తే వస్తుందా నీకు?
అది ఆయన దాని తలకాయ ఇట్లా కోసి బకెట్లో వేసేసారు. ముద్దు. ఇప్పుడు చికెన్ తెచ్చుకొని మంచిగా నువ్వు దాన్ని బాయిల్ చేసి పచ్చడి చేసి ఇవ్వాలి, తింటాం. ఓకే.
సరే చేస్తా.
దేవక విష్ అది, దేవక అడిగింది పొద్దున్న నుంచి ఏం
సరే
ఇప్పుడు నేను అడిగినా
తినలే.
సరే.
వచ్చినాక సోను అడిగిందా?
సోను అడిగింది, చెప్పింది ఎవరు కాదు, అడిగింది ఎవరు?
దేవక చెప్పింది నాకు, నన్ను అడగమని చెప్పింది. నేను వీడియో నేనే తీయాలి కదా.
నిన్ను అడగమని చెప్తే నేనేం చేయాలి? అడగమని చెప్పుడు కాదు,
అడుగు అడుగు, అడుగు చూసా,
నువ్వు అడిగినావు కదా, ఇంకేంది ఇంకా అడుగుతా.
అడుగుమని
నువ్వే అడగాలి, అడుగు.
ఇంకా వేరే దానికి నేను అడుగుతా.
అడుగుమని చెప్పుడు కాదు, అడుగుడు గ్రేట్ కాదు, చేసుడు గ్రేట్.
అర్థమైందా? అడుగు.
చేసుడు కంటే చెయ్యమనంగానే చేసుడు ఇంకా గ్రేట్.
చేస్తావా?
అది అది true love ఉంటే చేసి పెడతారనమాట.
Very good very good very good. సరే, దేవక కోసం ఎంత మంచి చేస్తావు చూద్దాం.
మంచిగా చేస్తా, నీకైతే పెట్టా, ఒక్క ముక్క కూడా ఇయ్యను.
నేనే
చేయాలి కదా.
నువ్వెందుకు టేస్ట్ చేస్తావు?
judge. I am the judge I am the judge I am the judge.
నీకెవడు ఇస్తాడు టేస్ట్ చేయనీకి? నీకెవడు నీకెవడు ఇయ్యడు టేస్ట్ చేయనీకి. నీకు అసలు ఇయ్య నేను టేస్ట్ చేయనీకి.
సరే, దేవక నాకు తినిపిస్తావు కదా, నాకు తినిపిస్తావు కదా.
మేమే పెట్టుకుంటాం, మేమే తింటాం. ఆ డబ్బా కూడా నేను రేపటి నుంచి
దేవు తినిపిస్తావు.
నేను రేపటి నుంచి కూడా ఆ డబ్బా ఆఫీస్కి పట్టుకొని మరీ పోతా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
పడేస్తావు అంతే.
అంతా తిన్నా నేను పచ్చడి, మళ్ళీ పింపుల్స్ అవుతాయి.
నువ్వు ఎంత తిను, నేను చేసింది నీకు ఒక్క ముక్క కూడా పెట్టా, ఒక్క ముక్క కూడా టేస్ట్ ఇయ్య.
సరే, మా దేవక్క పెడుతుంది, మంచిది మా దేవక్క.
సరే మీ దేవక్కనే పెట్టుకోమని మరి పచ్చడి కూడా, పచ్చడి పెట్టి మీ దేవక్కనే తినిపిమని.
దేవక్కకి నువ్వు అంటే ఇష్టం కదా, నువ్వు చేయాలి.
అయితే నేను చేసింది దేవక్కకి తినిపిస్తా.
నువ్వు వండింది నాకు ఇష్టం కాబట్టి నా కోసం నువ్వు వండాలా?
నీకోసమే వండుతా, నీకోసమే వండి నేను పెడతా.
నీకు దేవక అంటే ఇష్టం, దేవకకి నేనంటే ఇష్టం, నాకు బుడ్డోడు అంటే ఇష్టం.
ఇంకా ఇంకా
అయిపోయి బుడ్డోడికి మళ్ళీ నేనంటే ఇష్టం, దేవకి మళ్ళీ నువ్వు ఇష్టం.
సరే.
జల్దీ నువ్వు ఫ్రెష్ అప్ అయితే పోదాం చికెన్ దేనికి. అయితే మేము చికెన్ తెచ్చేసాం చికెన్ షాప్కి పోయి. ఎంత తెచ్చినాం మనం చికెన్?
చికెన్ వచ్చేసి వన్ కేజీ చికెన్ తెచ్చినాము.
One K G chicken.
One K G chicken యాక్చువల్గా అయితే ఒకవేళ మీరు పెట్టుకుంటే మాత్రం బోన్లెస్ చికెన్ పెట్టుకోరి. ఎందుకనంటే నేను బోన్లెస్ అయితే తీసుకురాలే. బోన్లెస్ ఎందుకంటే డబల్ రేట్ తీసుకుంటాడు కాబట్టి నేను ఓన్లీ చెస్ట్ పీస్ తీసుకున్నా. సో చెస్ట్ పీస్ తీసుకొని సో దాంట్లోనే కొంచెం బోన్స్ వస్తాయి, ఏం కాదు దాంతో. సో షాప్ అయితే మనకి పెద్ద పెద్ద ముక్కలు కొడతాడు.
మనం ఇప్పుడు కోసుకోవాలి దాన్ని, మనం ఇప్పుడు కోసుకోవాలి దాన్ని.
మనం మనం ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేయాలి. ఇంకో ఇదైతే one K G chicken.
One K G chicken.
So one K G chicken మనం ఏం చేయాలంటే ఫస్ట్ సాల్ట్ వాటర్లో కొద్దిసేపు ఒక అంటే ఒక half an hour half an hour నానబెట్టుకుంటే సరిపోతుంది. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని దాని తర్వాత ప్రాసెస్ ఏందనేది చెప్తాను నేను. ఫస్ట్ అయితే ఇంకో ఈ పీసెస్ అనేది కొంచెం చిన్న కట్ చేయించుకుంటే బెటరు. సో మా నేను తెచ్చిన షాప్ అయిన అయితే ఇక పని చేస్తుండని చెప్పేసి ఆగమాగంలో కొట్టేసి ఇచ్చిండు, కొంచెం పెద్దగా కొట్టేసి ఇచ్చిండు. సో పర్లేదు, నేనే చిన్న కట్ చేస్తా పీసెస్ ఇవి. సో ఇక ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి యావరేజ్గా. మనం ఫ్రై చేసేసరికి కొంచెం దగ్గరకు అయిపోతుంది కాబట్టి ఈ సైజు ఉంటే సరిపోతుంది మనకి. సో కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే ఏంటంటే ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే పికిల్ కాబట్టి మనకి పీసెస్ చిన్నగా ఉంటేనే పికిల్ బాగుంటుంది. పీసెస్ పెద్ద పెద్దగా ఉన్నాయి అనుకో మళ్ళీ పికిల్లో తినడానికి అంత మంచిగా ఉండదు. మళ్ళీ ఇంత ఇంత పెద్ద పీసెస్ అవి ఫ్రై అవ్వవు సరిగ్గా. చిన్న పీసెస్ ఉంటే బాగుంటుంది.
ఇంకో ఇన్ని ఉన్నాయి, అవన్నీ ఈ సైజులో కట్ చేయాలి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి అందరూ.
సో చికెన్ అయితే సాల్ట్ వాటర్లో వేసేసిన. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే దానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలంటే ఇగో జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు. సో దాంతోపాటు మనకి ఒక కరివేపాకు కూడా కావాలి, ఒక కరివేపాకు, ఇగో ఒక ఎల్లిగడ్డ. సో ఇప్పుడు మాది చికెన్ కొంచెంసేపు నానేంత వరకు ఏం చేయాలంటే ఇగో ఇవన్నీ కలిపి మనము పౌడర్ పట్టేసుకుందాం ఇక. ఓకే, ఏదో ఇక మా సోనుమాత అడిగిందని చేస్తున్నా, ఏదో పోనీ పాపం అని.
దేవి అడిగిందని చేస్తున్నావు తెలుసు.
దేవి అడిగింది, సరే దేవి అడిగింది, మరి ఇప్పుడు నేను నేను చేయకపోతుండే కదా, అంటే ఏదో తర్వాత తెచ్చుకుందాం అంటుండే.
పౌడర్ చేసేసి
సో ఇగో ఇదైతే ఫైన్గా పౌడర్ పట్టేసిన. సో ఏం చేయాలంటే నెక్స్ట్ సాల్ట్ వాటర్లో నాన్న చికెన్ తీసి కొద్దిసేపు బాయిల్ చేసుకోవాలి. అంటే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకొని ఆ చికెన్ అనేది మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి. దాన్ని డీప్ ఫ్రై అంటే మరీ క్రిస్పీగా కాదు, నేను చేసి చూపిస్తా. సో మా బ్యాచిలర్స్ బ్రదర్స్ కోసము సో సింపుల్ వేలో చికెన్ పచ్చడి చేస్తున్నా.
First you was bachelor brother.
So yeah, I'm a married bachelor, bachelor కూడా ఉంటారు కదా. సో మా బ్యాచిలర్ బ్రదర్స్ కోసము ఈ చికెన్ పచ్చడి సింపుల్గా చేసి చూపిస్తాను. చికెన్ అయితే కొద్దిసేపు నానింది సాల్ట్ వాటర్లో.
ఓ
ఇప్పుడు ఇంకో మనం వాటర్ బాయిల్ చేసుకున్నాము. ఇప్పుడు దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది అంతే. ఎక్కువ ఎక్కువసేపు ఉడకొద్దు మళ్ళీ. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుందాం.
ఇది ఏం నానబెట్టినామా? నానబెడితేనే ఇట్లా అయింది.
సాల్ట్ వాటర్లో నానబెట్టు. సో ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా, ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
ఎన్ని రోజులు వస్తుంది మనకి పచ్చడి?
నువ్వు ఎన్ని రోజులు ఉంచుతావు? నువ్వు ఎన్ని రోజులు ఉంచుతావు పచ్చడి? నువ్వు రెండు రోజులలోనే ఖతం చేసేస్తావు దీన్ని.
కల్లాసే కల్లాసే మామ నా బతుక కల్లా.
నేను అంత తినా పచ్చడి,
నువ్వు తినవా? సరే చూస్తా కదా ఎన్ని రోజులు వస్తుందో.
చికెన్ తింటా పచ్చడి.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తా గాయస్ ఎన్ని ఎన్ని రోజులు ఈమె చికెన్ పచ్చడి ఉంచిందో అప్పుడు చెప్తా నేను మీకు. ఎన్ని రోజులు ఎన్ని రోజులు వస్తుందంట, ఎన్ని రోజులు ఈమె ఎన్ని రోజులు కూడా ఉంచుతుందా పచ్చడి
ఒక త్రీ ఫోర్ వీక్స్ వస్తుంది.
నీకా? సరే చూద్దాం.
ఖరాబ్ అయితే చెప్పలేం. ఇలా ఏమైనా వేసినావా
సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. బాయిల్ అయినాక సో దీనికి పచ్చడికి ఈ పచ్చడికి ఏంటంటే మనము పల్లి నూనె వాడాలి.
పీసెస్?
మళ్ళీ సన్ఫ్లవర్ ఆయిల్ వాడినాం అనుకో పచ్చడి ఉండదు, మంచిగా రాదు కూడా టేస్ట్. సో పల్లి నూనె వాడితే ఏంటంటే టేస్ట్ బాగా వస్తుంది, కొద్ది రోజులు ఎక్కువ రోజులు వస్తుంది కూడా మనకి. సో నేనైతే పల్లి నూనె <coughs> తెచ్చుకున్నా. సో పల్లి నూనెనైతే వాడదాం దీనికి.
అది పీసెస్ విడి పగిలిపోవా? అంటే సపరేట్ ఎందుకు?
కావు దీన్ని బాయిల్ చేసినప్పుడు ఇది ఏమవుతుంది అంటే ముక్క అనేది కొంచెం గట్టిగా అవుతుంది. సో నువ్వు సాల్ట్ వాటర్లో నానబెట్టినప్పుడే పీస్ అనేది సాఫ్ట్ అవుతుంది. ప్లస్ నువ్వు దా ఎట్ ఎ టైం మళ్ళీ బాయిల్ చేసినప్పుడు ఏంటంటే గట్టిగా అవుతుంది పీస్. సో దానివల్ల ఏంటంటే ఏం కాదు, దీనికి బాగుంటుంది. సో ఇక దీంట్లో ఒక బోన్ వచ్చింది, బోన్ అయితే తీసేస్తున్నాను నేను, ఎందుకంటే మళ్ళా అన్ని పీసెస్ మధ్యలో మళ్ళీ బోన్ లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. సో ఇగో చికెన్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసినాము. ఇప్పుడైతే దీన్ని సపరేట్గా ఒక దాంట్లోకి తీసుకుందాము.
సపరేట్గా తీసేసుకున్నాక ఏంటంటే ఫ్రై చేసుకోవాలి మనం. సో యాక్చువల్గా అయితే నేను పెద్ద ఒక మాస్టర్ చెఫ్ అవుదాం అనుకున్నా,
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏదో అనుకున్నా, ఏదో అయింది ఇక.
ఇగో మన చికెన్ అయితే బాయిల్ అయ్యి వచ్చేసింది.
సో ఇది ఎక్సెస్ వాటర్ అయితే తీసేస్తున్నా మొత్తము.
ఉమ్.
చికెన్ పీస్లు ఏంటంటే మంచిగా డ్రై ఉండాలన్నమాట, వాటర్ ఉండొద్దు. కడాయి పెట్టేస్తున్నా.
ఉమ్. మంచిగా ఫ్రై చేస్తే మంచిగా వస్తుంది.
సో ఇగో పల్లి నూనె అయితే వాడుతున్నాము.
ఉమ్.
సో కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది మనకి పికిల్ కాబట్టి, కొంచెం Chicken పీసెస్ కూడా మనకి ఫ్రై కావాలి కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే వేసుకుందాం మనం.
ఉమ్. ఉమ్.
Okay done.
Done. పల్లి నూనె నచ్చదు, ఆ వాసన కూడా.
అసలు ఏం టేస్ట్ ఉంటుంది తెలుసా పల్లి నూనెతో చేసిన ఏమైనా కానీ మస్తు టేస్ట్ ఉంటుంది.
అప్పుడు అమ్మాయి వేస్తుండే పల్లి నూనెతోని, నచ్చకపోతుండే కూరలు చేస్తే. బ్లాస్ట్. ఇగో స్పూన్ పెట్టేయాలి.
అట్లా వేయాలంటే అవి వేడిగా ఉన్నాయి కాలుతున్నాయి అని
ఆ. ఇగో ఎంతసేపు వేడి చేయాలి ఇది?
ముక్క ఫ్రై అయ్యేంత వరకు, మరి ఎక్కువ ఫ్రై కావద్దు, నో నో డీప్గా కావద్దు, జస్ట్ అది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోతే సరిపోతుంది.
ఉమ్. డీప్గానా? ఉమ్. ఉమ్.
కవర్ ఆల్ రౌండర్ సో ఇది మనకి కొంచెం ముక్క ఫ్రై కావాలి, కొంచెం ఫ్రై అయితే మంచిగా ఉంటుంది.
ఫ్రై అవుతున్నాయి. ఉమ్.
మంచిగా ఫ్రై కాకపోతే కూడా పాడైపోతుంది చికెన్, మళ్ళీ బూజు వస్తుంది.
ఫంగస్.
యా లేదమ్మా మనం చదువుకోలేదు అందుకే బూజ.
మాకు అన్ని బ్యాక్టీరియాల గురించి చెప్తారు ఇప్పుడు బయోలో మొత్తం. ఉమ్.
మనం కొంచెం ఎల్లిపాయలు వేసుకోవాలి.
వెయిట్ చేయ. ఇగో నాకు తీయబుద్ధి కాదు ఇవి, గోళ్ళల్లో ఇరుకుతుంది.
ఎల్లిపాయలు వేసుకుంటే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. ఏ తినబుద్ధి అవుతుందా? మంచిగా తింటావు కానీ తీయనికి నొప్పి.
ఇక్కడ ఫ్రై అవుతుంది.
సో ముక్కలు అయితే కొంచెం ఫ్రై అవుతున్నాయి.
ఉమ్.
కొంచెం గరం మసాలా కూడా వేసుకుందాం దీంట్లోనే.
ఉమ్.
ఓకే
మంచి వాసన వస్తుంది. పెప్పర్ చికెన్ చేస్తే చూద్దాక అప్పుడు స్మెల్ వస్తుంది కదా, అట్లా వస్తుంది మంచిగా. కరివేపాకు వేసినందుకు కదా గరం మసాలా వేసినావు.
గరం మసాలా వేసినాం కదా.
ఉమ్.
సో ముందు ఏదైతే మనం పౌడర్ పట్టి పెట్టుకున్నాం కదా, అదే మన ఆవాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు, ఆ పౌడర్ కూడా వేసేయాలి దీంట్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
పౌడర్ వేసేసి ఒకసారి మిక్స్ చేద్దాం.
ఆయిల్ వెళ్ళిపోతుందా ఇది వేస్తే? మంచి వాసన వస్తుంది.
ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది.
సో మీరు కూడా చెప్పండి ఎట్లా అనిపిస్తుందో మీకు మా షెఫ్ కుకింగ్.
సో ఇప్పుడు ఇది వేసేసినాం కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఏంటంటే మనకి దాంట్లోకి సరిపోయేంత మనకి సాల్ట్ కారం వేసుకోవాలి.
సాల్ట్.
ఓకే, నేనైతే నార్మల్గా వేస్తున్నా, అంటే నాకు ఎంత పడు ఎంత పడుతుందో అనిపించిందో అంత వేస్తున్నా. మనకి కొలతలు పిలతలు మనకి తెలియవు. మన ముసలి వాళ్ళు అయితే ఇంతకి ఇంత వేయాలని చెప్తారు కానీ మనకు అవన్నీ తెలియవు.
దేవకకి తెలుసు.
సో ఇగో నాకు తోచినంత నేను వేసేస్తున్నా, నాకు ఎంత పడుతుంది అనిపిస్తుందో నాకు అంత వేస్తున్నా.
ఎక్కువ స్పైసీ. వామ్మో,
సో కారం పొడి ఎక్కువ ఉంటే
పచ్చడి కదా ఆయనతో ఉండాలి.
పచ్చడి కాబట్టి కారం పొడి ఉండాలి
పచ్చడి లుక్ వచ్చేస్తుంది పచ్చడికి.
మనకి. ఇది ఇంకా ఇప్పుడు చేసినప్పుడే కాకుండా ఒక టూ డేస్ అయింది అనుకో, ఒక టూ డేస్ అయితే మంచిగా పీస్కి పడుతుంది, మంచిగా ఉంటుంది టేస్ట్, సో మంచిగా వస్తుంది అన్నమాట.
కొన్ని రోజుల తర్వాత మంచిగా. ఇగో చూడండి, ఇట్లా అయితే ఫైనల్ లుక్ వచ్చింది దీనిది.
ఇంకొద్దిగా కారం పొడి అయితే వేస్తున్నా, ఎందుకంటే పచ్చడి అంటేనే కారం కాబట్టి కొంచెం స్పైసీ ఉండాలి కాబట్టి స్పైసీ చేస్తున్నా.
ఒకవేళ ఎక్కువ కారమైన ఉప్పు వేసుకుంటే కవర్ అయిపోతుంది.
సో మీరు నార్మల్గా టేస్ట్ చూసి అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మరి ఎక్కువ అయితే వేసుకోకండి, టేస్ట్ చూసి. సో ఇదంతా అయిపోయినాక ఏంటంటే ఇప్పుడు మొత్తం చల్లారిపోయినాక దీంట్లో నిమ్మకాయ రసం వేసుకోవాలి ఫైనల్గా.
వేస్తే ఏమైతుంది?
కొంచెం వేస్తే ఏమవుతుందంటే బాగుంటుంది, టేస్ట్ వస్తుంది, కొంచెం పచ్చడి కూడా ఎక్కువ డేస్ ఉంటుంది అన్నమాట. సో మనకు వచ్చిన వేళ అయితే మనం చేసినాం చికెన్ పచ్చడి.
అది కూడా ఫస్ట్ టైం చేసినాం, ఇంట్లో చేసినాం.
యా, ఫస్ట్ టైం ట్రై చేసినాం చికెన్ పచ్చడి.
నేను చిన్న అంటే చికెన్ పచ్చడి చెయ్యొచ్చు అన్నప్పటి నుంచి ఒకసారి కూడా తినలే చికెన్ పచ్చడి. ఇప్పుడైతే తిన్నా కానీ అదంతా మంచిగా లేకుండే. ఇదైతే చూద్దాం టేస్ట్ చూసిన షెఫ్ ఉప్పు తక్కువైనట్టుంది, ఉప్పు వేస్తుడు.
సాల్ట్ కొంచెం తగ్గింది, సాల్ట్ కూడా కరెక్ట్గా ఉండాలి. మళ్ళీ సాల్ట్ కొంచెం తక్కువైనా కానీ పచ్చడి పాడైపోతుంది మనం.
టేస్ట్ కూడా మంచిగా రావాలి కదా. ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిపోతుంది. మంచిగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బావ్.
సో ఇగో ఇది గాయస్ ఫైనల్గా మన పచ్చడి.
సో మీరు కూడా ఒకసారి చేసుకొని ఆ టేస్ట్ ఎట్లా వచ్చిందో ఒకసారి కమెంట్ చేయండి. సో ఇది చల్లారినాక నేను ఏం చేస్తా అంటే కొంచెం నిమ్మకాయ రసం వేస్తాను దీంట్లో. ఓకే,
అయితే మనది చల్లారిపోయింది.
ఇదైతే చల్లారిపోయింది కదా, నేనైతే నిమ్మకాయ రసం పిండుతున్నా.
ఎన్ని?
ఎన్ని అని ఏం లేదు, క్యాజువల్గా పిండుతున్నా. ఒక రెండు నిమ్మకాయలు అయితే పడతాయి. అది ఇంకా మీరు టేస్ట్ చూసుకొని మీకు ఎట్లా అనిపిస్తే అట్లా మీరు చేసుకోవచ్చు. సో ఒకసారి అయితే నేను టేస్ట్ చూసుకుంటా. ఫస్ట్ ఒక నిమ్మకాయ అయితే పిండిన, ఎందుకంటే మళ్ళీ టేస్ట్ చూసుకొని సో నిమ్మకాయ పిండుకొని మంచిగా కలుపుకుందాం.
ఇదిగో మన పచ్చడి దగ్గరికి అవుతుంది. How is it?
నాకైతే సరిపోయింది అనిపిస్తుంది. మరీ ఎక్కువ పిండితే కూడా పుల్లగా అయిపోతుంది. అన్నంలో వేడి వేడి అన్నంలో ఇది ఎట్లుందో టేస్ట్ చూసి అప్పుడు చెప్తా. ఏందమ్మా ఏమో గుసగుసలు పెట్టుకుంటారు,
ఏం లే, దేవకేమో అడుగుతుంది,
ఏంది ఏం అడుగుతున్నావు?
ఏం లే, నీకు చెప్తే మాత్రం నువ్వేమైనా చేస్తావా ఏమన్నా?
ఇప్పుడు చెప్పింది చేయకపోతే ఏం చేసినా మరి?
ఉల్టా ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చెప్తే అది కూడా చేయాలా?
ఇప్పుడు చెప్పిందే కదా, నువ్వు అడిగిందే కదా నేను చేసిన. ఇక ఎన్ని పన్నెండు చేస్తారు ఇక.
పన్నెండు కాదు, రెండు చెయ్యి అంతే.
ఏం రెండు? ఆల్రెడీ ఒకటి చేసినా కదా, ఇంకేం ఇంకేం చేయాలి మళ్ళా?
ఇంకోటి చేస్తే సాటిస్ఫాక్షన్.
అడుగు ఏం కావాలి?
థమ్స్ అప్ తీసుకురా.
అగ్గు.
థమ్స్ అప్ అంతే.
ఇంకా
ఇంకేమైనా గుర్తొస్తే మళ్ళీ చెప్తా.
ఆల్రెడీ చికెన్ అను చికెన్ పచ్చడి చేసిన, ఇంకా మళ్ళీ ఇంకా థమ్స్అప్ కూడా చేస్తారా దానికోసం?
అవును, తినడానికి ఒకటి తాగడానికి ఒకటి కావాలి కదా.
అబ్బా ఇంకా తినని కోటి తాగని కోటి
మరి ఒట్టి అనుకుంటుంది పూట తినడమేనా, తాగేది ఏమైనా ఉంటుందా?
సాల్తీ.
తాగడం అంటే కూల్ డ్రింక్.
ఆల్రెడీ చికెన్ పచ్చడి ఉంది చూసి ఇలా అయితే థమ్స్అప్ ఇచ్చేవాళ్ళు, థమ్స్అప్ లేకపోతే ఇలా అసలు ముద్ద కూడా దిగదు.
అవును, మళ్ళా తిన్నది అడగాలంటే ఎట్లా కదా? తిన్నది అడగాలంటే థమ్స్అప్ కావాలి.
థమ్స్అప్ కావాలి.
ఇప్పుడు తెస్తావా తేవా?
ఏందో ఆర్డర్ చేస్తురా లేకపోతే భయపెడుతురా ఏంది ఇది?
ఏమన్నా అనుకోవాలి.
ఇది దుర్మార్గం ఏంది ఇది?
రిక్వెస్ట్ రిక్వెస్ట్.
అబ్బా సరే తెచ్చుకుందాం.
ఎస్, ఇప్పుడు నువ్వు థమ్స్అప్ తెస్తే అన్నం తినుకుంటా అవుతాం.
సరే.
Okay, thank you Devi, thank you thank you.
So ఇక వేడి వేడి అన్నంలో ఇప్పుడే పికిల్ అయితే కలుపుకున్నా. సో టేస్ట్ చూద్దాం ఎట్లుందో.
వేడన్నంలో చికెన్ పచ్చడి
సూపర్ వచ్చింది అసలు పికిల్ అయితే,
బాగుంది.
మస్తు వచ్చింది అసలు పికిల్.
నా థమ్స్అప్ అయితే
సో పీస్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇదిగో పీస్ అయితే ఇట్లా అంటే ఇట్లా వచ్చేస్తుంది, మంచిగా ఫ్రై అయిపోయింది. అవి ఆమె థమ్స్అప్ అయితే ఆమె అయిపోయింది, వచ్చేసింది.
హ్యాపీ.
హ్యాపీ.
నేను కూడా ఇప్పుడైతే తింటున్నా వేడి వేడి అన్నం.
తిను తిను తిని చెప్పు ఎట్లుందా పికిల్.
బాగుంది.
వివాహ భోజనంబు.
తిన్న అది బాగానే ఉంది, మంచిగా చేసినాం ఇంట్లో. మీరు కూడా ట్రై చేయండి, మస్తు వచ్చింది. మీకు కూడా అందరికీ నచ్చుతుంది. యూస్ఫుల్ వీడియో వచ్చింది మీకు కూడా.
పీస్ ఎట్లా ఉంది పీస్?
మంచి.